ఖమ్మంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స కోసం వచ్చిన మహిళ లిఫ్టు ప్రమాదంలో మృతి చెందింది. ముదిగొండ మండలం వనంవారి కృష్ణాపురం గ్రామానికి చెందిన సరోజనమ్మకు ఈ నెల 20న ఛాతి నొప్పి కారణంగా ఖమ్మంలోని ప్రసువ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు గుండె సమస్య ఉందని స్టంట్ వేయాలని చెప్పి ఆమెను ఆసుపత్రిలో చేర్చుకున్నారు. గుండెకు స్టంట్ వేసి రెండవ అంతస్తులో ఉన్న ఆపరేషన్ థియేటర్ నుంచి నాలుగో అంతస్తులో ఉన్న ఐసీయూకు తరలించేందుకు లిఫ్ట్ వద్దకు తీసుకొచ్చారు. స్ట్రెచర్ను సగం లిఫ్టులోకి ఎక్కించగానే ప్రమాదవశాత్తు లిఫ్ట్ ఒక్కసారిగా పైకెళ్లింది. ఈ క్రమంలో స్ట్రెచర్పై ఉన్న సరోజనమ్మ, ఆమెతో ఉన్న వ్యక్తి సెల్లార్లో పడిపోయారు. ప్రమాదంలో ఆసుపత్రి సిబ్బందికి గాయాలయ్యాయి. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు.
కేసు అయిపోయింది. స్ట్రక్చరు లిఫ్ట్లోకి తీసుకొచ్చాం. నేను లోనకి ఎక్కించాను, అన్న బయట ఉండు. సగంలో ఆటోమేటిక్గా లిఫ్ట్ పైకి వెళ్ళిపోయింది. లిఫ్ట్ ఆటోమేటిక్గా పైకి ఇట్లా వస్తుంది. పైకి వచ్చేసరికి డోర్ కూడా క్లోజ్ ఓపెన్లోనే ఉంది. ఆటోమేటిక్గా పైకి వచ్చింది. అది పైకి వచ్చేసరికి ఇక పైకి వెళ్ళిపోతుందిగా. ఆ స్ట్రక్చర్తో పాటు పేషెంట్ పైన తగిలిద్దిగా, సెకండ్ నుంచి థర్డ్కి వెళ్తానికి తగిలేసరికి అది కింద పడిపోయింది.
పేషెంట్ని ఎక్కించాము. లిఫ్ట్ బయ్యిన సౌండ్ వచ్చింది, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అయ్యో లిఫ్ట్ పోతుంది, లిఫ్ట్ పోతుంది ఏందన్నా నన్ను ఆ లిఫ్ట్ స్ట్రక్చర్తో పాటు లేపింది. ఇట్లా దానికి ఆనుకొని ఉన్నా, గోడ తగిలి నేను ఇటు పడగానే డోర్ క్లోజ్ అయింది.
పైన లోపల వీడియో చూపిస్తున్నారు, ఎట్లా ఎట్లా సర్జరీ జరిగిందని చెప్పి చూపిస్తున్నారు. చూపిస్తుంటే మేము మమ్మల్ని పిలిచారు, మీరు పేషెంట్ అమ్మటి ఉండాలా రావాలని చెప్తే వచ్చినాం. సో వాళ్ళు ఏం చేశారు, లోపలికి వెళ్ళారు. ఒకటి లోపలికి తీసుకెళ్ళి మమ్మల్ని రమ్మన్నారు. మా డాడీ నేను ఎవరో ఒకరు రమ్మన్నారు పక్కన. అంటే మేము మెట్ల మీద వస్తాంలేండి, మీరు రాండి, మేము అక్కడ లిఫ్ట్ దగ్గర ఉంటామని చెప్పేసి అన్నాం. అప్పటికప్పుడు కిందకి దిగి వచ్చినాం. ఇక ఏముంది సెల్లార్లో చూస్తే ఏం ఉలుకులేదు పలుకులేదు. ఇక వాళ్ళు అంటున్నారు ఆగండి ఆగండి అని చెప్పేసి అన్నారు అంతే.